మీకంటే ముందు నన్ను ప్రేమించాడు, నాతో మాట్లాడాడు, ఆ తర్వాత నా ద్వారా మీతో మాట్లాడుతున్నాడు. ఇప్పుడు మనం ఏం చేయాలి? జయ జీవితం ఉంది, అనుభవాలు ఉన్నాయి, సాధించినవి ఎన్నో ఉన్నాయి, చెప్పుకోవడానికి వెనుక పెద్ద చరిత్ర ఉంది ఆధ్యాత్మికంగా. కానీ కుష్ఠరోగి అంటే మన ఇష్టాన్ని నెరవేర్చుకుంటున్నాం. మన కుటుంబంలో, మన ఫ్యామిలీలో, మన ఇంట్లో, చర్చిలో, బయట, బంధువులలో మన ఇష్టాన్ని నెరవేర్చుకుంటున్నాం. అంటే దాని అర్థం ఏంటి చెప్పండి? మన ఇష్టాన్ని నెరవేర్చుకుంటే కంటికి కనిపించిన కుష్టున్నట్టు లోపల. ఎందుకంటే నువ్వు దేవుని ఇష్టాన్ని నెరవేర్చడానికే నువ్వు చనిపోయావు. దేవుని ఇష్టమే నీ ఇష్టం కావాలా. దేవునికి ఏది నచ్చితే నీకు అది నచ్చాలా. దేవుడు ఏది మాట్లాడితే సంతోషం అది మాట్లాడాలా. అది ప్రాక్టీస్ చేయాలా. ఎవరికి వారు ప్రాక్టీస్ చేయాలి. అది కుటుంబంలో నుండే స్టార్ట్ కావాలి, ఇంట్లో నుండే స్టార్ట్ కావాలి.